గడిచిపోయిన క్షణం తిరిగి రాసుకుందామన్నా మళ్ళా రాదు. గడిచిపోయిన సంవత్సరాలు తిరిగి మళ్ళా బతకాలన్నా రాదు. మనిషి జీవితంలో తిరిగి రాసుకోలేంది, తిరిగి తెచ్చుకోలేంది మనం చేసిన పనులు, మనం వేస్ట్ చేసిన కాలం, గడిచేసిన చరిత్ర. ఇక్కడ చాలామంది మళ్ళా మన కథనే రాసుకుందామా, తిరిగి రాసుకుందామా అనుకుంటారు. కానీ గడిచిపోయిన కథని తిరిగి ఎలా రాసుకుంటాం? అది కథగా ఆల్రెడీ మారిపోయింది కదా. అంటే చేతిలో జారిపోయిన తర్వాత, సంవత్సరాలు గడిచిపోయిన తర్వాత మన కథ అలా ఉండకూడదు, ఇలా ఉంటే బాగుండేది అనుకుంటాం. భవిష్యత్తుని మార్చుకోగలమేమో కానీ గడిచిపోయిన కథను మార్చుకోలేం. ఈ క్షణం నుంచైనా మనం అనుకున్న విధంగా మన జీవితంలో ప్రతి క్షణం ఉండాలని కోరుకోండి. ఇక్కడ 2-3 అద్భుతమైన ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. స్పేస్ ఎక్స్ స్టార్ట్ చేసిన ఇలాన్ మస్క్, ఆయన కథ మీరు వినే ఉంటారు. రష్యా దగ్గరికి వెళ్ళి సెకండ్ హ్యాండ్ రాకెట్లు తనకు అమ్మమని అడిగితే రష్యా నిరాకరించింది. జనరల్గా ప్రభుత్వాలు, ఇన్స్టిట్యూషన్స్, ప్రభుత్వం నడిపే ఇన్స్టిట్యూషన్స్ రాకెట్లు తయారు చేస్తాయి. కానీ ఒక వ్యక్తి ప్రైవేట్ సంస్థను స్థాపించి రాకెట్లు తయారు చేసి స్పేస్కి వెళ్ళే ఆలోచన వచ్చిందంటేనే అది ఎంత అద్భుతం ఆలోచించండి. అలానే అమెజాన్ స్థాపించిన జెఫ్ బెజోస్, ప్రపంచంలోన ఆయనే ధనవంతుడు. ఇప్పుడు మంచి ఉద్యోగం వదిలేసి, కంఫర్టబుల్ లైఫ్ వదిలేసి ఆయన ఎందుకు ఈ కామర్స్ వైపు వచ్చాడు అంటే, మనిషి ఎందుకు out of box solutions, comfort zone వదిలేసి బయటకు వచ్చి పనిచేస్తున్నాడు? ఏ మనిషి అయినా ఆలోచించండి. మీరు సింగపూర్ కథ వినే ఉంటారు. సింగపూర్లో ఎటువంటి న్యాచురల్ రిసోర్సెస్ లేవు, ఏ విధమైన సంపద లేదు. అలాంటి సింగపూర్ 1963 వరకు బ్రిటిష్ కాలనీ. అదే టైంలో చాలా దేశాలకి ఇండిపెండెన్స్ వచ్చింది, ఉదాహరణకి మాల్టా. సో కానీ సింగపూర్ ఈరోజు ఎందుకు అంత గొప్ప అయింది? అక్కడున్న లీ కుయాన్ యూ అనే ఒక గ్రేట్ స్టేట్స్మెన్, విజనరీ ఉన్నారు. ఆయన సింగపూర్ నడిపించారు. ఆయన ఒక మాట అంటారు, సింగపూర్ పేద దేశం అని చెప్పి మనం ఎక్కడికి వెళ్ళి అడుక్కోవద్దు, మన సెల్ఫ్ రెస్పెక్ట్ మనం తగ్గించుకోవద్దు, ప్రపంచం మొత్తం సింగపూర్ వైపు చూసేలా మనం చేద్దామని చెప్పి సింగిల్ జనరేషన్లో ఆయన సింగపూర్ని మార్చేశారు. అంటే ఒక వ్యక్తి అనుకుంటే చేయలేడా అంటే, ఒక వ్యక్తి అనుకుంటే ఏదైనా చేయొచ్చు. మీరు అనుకోవచ్చు ఇండియాలో అలాంటి సాధ్యం కాదని. మీరు చూసే ఉంటారు మొన్న వచ్చిన ఆమ్ ఆద్మీ పార్టీ రిజల్ట్స్, అరవింద్ కేజ్రీవాల్ ఒక వ్యక్తి డెవలప్మెంట్ మాత్రమే ఎజెండాగా తీసుకుని బీజేపీ లాంటి శక్తివంతమైన పార్టీనే ఢీకొట్టాడు. సగం మంది బీజేపీ మంత్రులు, సెంట్రల్ మినిస్టర్స్ అందరూ అక్కడున్న ఆ వ్యక్తి తలపడి వాళ్ళందరినీ మట్టుబెట్టాడంటే ఒక్కసారి అర్థం చేసుకోండి వ్యక్తికి ఎంత శక్తి ఉందో. మన వల్ల అవుతుందని ఆలోచించకండి, మన వల్ల ఖచ్చితంగా అవుద్ది, మన వల్ల మాత్రమే అవుద్ది అని మాత్రం ఆలోచించండి. అలానే ప్రపంచంలో ఏ విజయమైనా మన వల్ల అవుద్ది, మన వల్ల మాత్రమే అవుతుంది. మన కథ ఎలా రాసినా ఎప్పుడు రాసినా అది ఒక అద్భుతమైన కథలా మిగిలిపోవాలి. ఇది మాత్రం గుర్తుపెట్టుకోండి.